హాయ్ అండి, నమస్కారం అండి. మీకు ఈరోజు ఒక వెస్ట్ బైపాస్ గురించి చెప్పడం జరుగుతుంది. వెస్ట్ బైపాస్ ఏంటంటే మన సూరాయపాలెం నుంచి కరెక్ట్గా చిన్నవట్టు వరకు వెళ్ళి అక్కడ ల్యాండ్ అవుతుంది. రాజధాని క్యాపిటల్కి అది రూట్ అండి, మెయిన్ రూటు. సో హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ సూరాయపాలెం నుంచి ఆ వెస్ట్ బైపాస్ ఎక్కేసి మన చిన్నవడ్డిపల్లి హైవే ఎక్కేస్తుంది. నేషనల్ సిక్స్టీన్ అనమాట. నేషనల్ సిక్స్టీ ఫైవ్ నుంచి మనకి ఈ రోడ్డు వచ్చి సిక్స్టీన్లో ల్యాండ్ అవుతుంది. సో అటు రాజధానికి వెళ్ళిపోవచ్చు, వై హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఇటు వైజాగ్ వెళ్ళొచ్చండి. సేమ్ అదే ప్రాసెస్లో మనకి చిన్నవడ్డిపల్లి నుంచి వెస్ట్ బైపాస్ నుంచి మనకు రాజధానికి వచ్చేయచ్చు, అలాగే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఈ రెండు విధాల కనెక్టివిటీ ఉన్న రోడ్డు అండి ఇది వెస్ట్ బైపాస్. సో ఇది ఈ విధంగా మనకి ఈ ఈ రోడ్డు వల్ల ఫ్యూచర్లో మనకి డెవలప్మెంట్స్ బందర్ రోడ్డు, అలాగే ఏలూరు రోడ్డు, అలాగే బీఆర్పిఎస్ రోడ్డు, ఇప్పుడు ప్రజెంట్ వెస్ట్ బైపాస్ రోడ్డు. ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు వల్ల మనకి ఈ ఏలూరు రోడ్లు ఎలా డాబాలు కానీ, అలా పెద్ద పెద్ద కారు షాప్స్ కానీ, కార్లు కంపెనీస్ కానీ, డీలర్ షాపులు కానీ ఏ విధంగా అయితే మనకి ఏర్పడ్డాయో అదే విధంగా వెస్ట్ బైపాస్లో కూడా అదే టైపులో ఏర్పడతాయండి. సో పెద్ద పెద్ద కంపెనీస్ రావడం కానీ, పెద్ద పెద్ద స్టో షోరూమ్స్ రావడం కానీ అన్ని విధాలుగా ఆ రోడ్డు చాలా బాగా డెవలప్ అవడం జరుగుతుంది. ఏలూరు రోడ్డు ఎలా డెవలప్ అయిందో అదేవిధంగా మనకి ఈ వెస్ట్ బైపాస్ రోడ్డుగా డెవలప్ అవుతుందండి. సో ఇప్పుడున్న వెంచర్స్ చక్క మంచి వెంచర్లో వేయడం జరిగింది, CRDA అప్రూవల్ వెంచర్స్. అలాగే మనకి తక్కువ బడ్జెట్లో గజం పదమూడు వేల రూపాయల నుంచి వెంచర్ వేయడం జరిగింది మన కొండపావులూరు దగ్గర. అదేవిధంగా మనకి అదే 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 రోడ్లో మనకి ముప్పై వేల రూపాయల గజంలో ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇరవై ఒక్క వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల గజాలు ఉన్నాయి. సో తక్కువ ప్రాజెక్టులో మన తక్కువ రేట్లు కావాలంటే కొండపావులూరు దగ్గర వెంచర్లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. సో మీ ఆ విధంగా చూసుకుంటే మనకి రాజధానికి వెళ్తానికి ప్లస్ ఇటు వైజాగ్ వెళ్తానికి, హైదరాబాద్ వెళ్తానికి మంచి కనెక్టివిటీ రోడ్డు కాబట్టి వెస్ట్ బైపాస్ మనకి ఫ్యూచర్లో బాగా డెవలప్ ఉన్న ఏరియాని డెవలప్ డెవలప్ ఏరియా. సో ఏంటంటే ఆల్రెడీ బందర్ రోడ్ డెవలప్ అయిపోయింది, ఏలూరు రోడ్ డెవలప్ అయిపోయింది, అలాగే మనకి బీఆర్పిఎస్ రోడ్ డెవలప్ అయిపోయింది. మనకి వెస్ట్ బైపాస్ రోడ్డు డెవలప్ area కాబట్టి ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఎక్కువగా ప్రజలు మొగ్గు చూపుతున్నారు. సో దీనివల్ల ఈ రేట్లు పెరగడం వల్ల మీకు ఫ్యూచర్లో పిల్లలకి కూడా భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. డెవలప్ అయ్యింది, రేట్లు పెరిగినాయి. అదేవిధంగా వెస్ట్ బైపాస్ రోడ్లో కూడా డెవలప్ అయ్యే రేట్లు పెరగడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ వెస్ట్ బైపాస్ రోడ్ కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. ఆ రోడ్లో కూడా వెంచర్స్ ఉన్నాయి. సో ఆ రోడ్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మీ పిల్లల భవిష్యత్తుకి మంచి రేట్స్ వస్తాయి, రిటర్న్స్ వస్తాయి. సో మీరు కనుక ఈ వెంచర్స్ చూడాలనుకుంటే నా నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తున్నాను, నా నెంబర్ కాల్ చేయండి, మీకు వెంచర్ చూపించడం జరుగుతుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటం కూడా మీ పిల్లల భవిష్యత్తుకి మంచి ప్రాఫిట్ చూపించడం జరుగుతుంది. సో అందువల్ల మనకి వెస్ట్ బైపాస్లో ప్రజెంట్ ఒక నూతన వెంచరు మరి పద్నాలుగో తారీఖున స్టార్ట్ చేయడం జరుగుతుంది, పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున. ఈ వెంచర్ ఆఫర్ ఏంటంటే ప్రజెంట్ మనకి రేట్ అది పదమూడు వేల ఐదు వందలు అండి. ఆఫర్ ప్రైస్గా పదకొండు వేల ఐదు వందలకి ఇవ్వటమే జరుగుతుంది.